నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రభవస్య గోత్రభవయः వినుకుల గోత్రభవస్య యజమాననామధేయస్య అబ్బిగారి వెంకయ్య నామధేయస్య విష్ణువర్ధన్ నామధేయస్య మహేంద్రనాథ నామధేయస్య యశ్వంత నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగేణ వృత్తరంగేణ వ్యవసాయంగేన వ్యాపారంగేన ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం గణాధ్యక్ష నమః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వరస్వదేవే నానాగంధైః సంయుతః ఆఘ్రాయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. ఘంటానాదం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మన నుంచి దూరమైనటువంటి మరి కీర్తిశేషులు అబ్బిగారి ఆదిలక్ష్మి గారి 2వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఆదిలక్ష్మి గారు, మీరు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఆదిలక్ష్మి గారి 2వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 150 మంది ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు వారి యొక్క కుటుంబ సభ్యులు. సో వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి మరి భర్త అబ్బిగారి వెంగయ్య గారు, అలాగే కుమారులు అబ్బిగారి విష్ణువర్ధన్, మహేంద్రనాథ్, యశ్వంత్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తూ మరి అబ్బిగారి ఆదిలక్ష్మి గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు కాబట్టి ఆదిలక్ష్మి గారి పరమ పవిత్రాత్మ శాంతి చేకూరుతుందని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.